మీ హెయిర్ కూడా ఇలా పొడవుగా ఒత్తుగా పెరగాల అయితే ఈ చిట్కా ఫాలో అయిపోండి. Hi friends, welcome to my channel. ఈరోజు వ్లాగ్ ఏంటంటే, చాలామంది కూడా మాకు హెయిర్ ఫాల్ అవుతుంది, అలాగే చిన్న ఏజ్లోనే హెయిర్ వైట్గా వచ్చేస్తుంది అనేసి చాలామంది బాధపడతారండి. అలాంటి వాళ్ళ కోసమండి ఈ చిట్కా. నేనైతే ముందు రోజు రాత్రి 2 టేబుల్ స్పూన్లు అయితే నేను మెంతులు నానబెట్టానండి. మార్నింగ్కి అయితే అవి ఇలా అయ్యాయండి. ఈ మెంతుల్ని హెయిర్కి మనం పేస్ట్లా చేసి అప్లై చేసుకుంటే మనకి హెయిర్ ఫాల్ తగ్గుతుంది, హెయిర్ చాలా గ్రోత్ వస్తుందండి. అలాగే మనకి హెయిర్ చాలామందికి కూడా తెల్లగా అవుతుందండి చిన్న ఏజ్లోనే. అలాంటి ఏమైనా ప్రాబ్లమ్స్ ఉంటే కనుక తగ్గుతాయండి. ఇప్పుడైతే నేను ఈ మెంతుల్ని అయితే ఒక మిక్సీ జార్లోకి అయితే తీసుకుంటానండి. నేను ఒక పేస్ట్ లాగా అయితే చేస్తానండి. అది ఎక్కువైపోయిన వాటర్ని అయితే నేను కొంచెం పక్కకైతే అయితే తీసేసానండి. ఇదిగో మిక్సీ పట్టకి ఇలా పేస్ట్ లాగా అయితే అవ్విందండి. ఈ పేస్ట్ నండి మనం మొక్క ఏ విధంగా కింద వేళ్ళు స్ట్రాంగ్గా ఉంటే మొక్క స్ట్రాంగ్గా ఉంటుందో, మన కుదుళ్ళు కూడా అలాగే స్ట్రాంగ్గా ఉంటేనే మన హెయిర్ ఫాల్ కూడా తగ్గి హెయిర్ కూడా గ్రోత్ బాగుంటుందండి. సో ఈ పేస్ట్ని అయితే మీరు ఏం చేయాలంటే కుదుళ్ళ నుంచి మీరు అప్లై చేయాలి. పాయ పాయకి తీసి కూడా ఈ పేస్ట్ని అంతా కూడా అప్లై చేయాలండి. నేను సేమ్ ఎలాగ నేను అప్లై చేస్తున్నాను అలా అప్లై చేయాలండి. దీనివల్ల ఏంటంటే కుదుళ్ళ నుంచి కూడా హెయిర్ చాలా స్ట్రాంగ్గా అయితే ఉంటుందండి, హెయిర్ ఫాల్ తగ్గుతుందండి. మాకు చైల్డ్హుడ్ డేస్ నుంచి కూడా మా మదర్ అయితే ఈ టిప్పే ఫాలో అయ్యేవారండి. సో నేను కూడా ఇదే ఫాలో చేస్తున్నాను. ఆఫ్టర్ డెలివరీ నాకైతే హెయిర్ ఫాల్ చాలా అయ్యిందండి. తర్వాత నేను ఇంకా హెయిర్కి అయితే నేను ఏం ట్యాబ్లెట్స్ కానీ ఏమి కూడా అప్లై చేయలేదండి. ఈ టిప్పే ఫాలో అయ్యాను. సో హెయిర్ ఫాల్ తగ్గి నా హెయిర్ గ్రోత్ కూడా చాలా బాగుందండి. ఈ టిప్ అయితే మీకు చాలా యూజ్ అవుతుంది అనుకుంటున్నాను. మొత్తం హెయిర్ అంతా కూడా కుదుళ్ళ నుంచి మొత్తం అప్లై చేయాలండి. ఈ టిప్ అస్తమానం అవసరం లేదండి. అప్పుడప్పుడు మనకు వీలు కుదిరినప్పుడల్లా మనం ఇలాగా మెంతులు పేస్ట్ చేసుకుని ఇలా అప్లై చేసుకుంటే మన హెయిర్ గ్రోత్ చాలా బాగుంటుంది. ఇంకేంటంటే మనకి హెయిర్ ఫాల్ కూడా చాలా వరకు తగ్గుతుందండి. ఇది లేడీస్ అందరు కూడా యూస్ఫుల్ అవుతుంది. మా ఫ్రెండ్స్ కూడా చాలామంది అడుగుతారండి, నీ హెయిర్ చాలా బాగుంటుంది, చాలా లాంగ్ ఉంటుంది, నువ్వేం వాడతావు ఏంటి అని అంటారండి. నేను న్యాచురల్గానే ఈ మెంతుల టిప్పే నేనైతే మా ఫ్రెండ్స్ కూడా సజెషన్ చేస్తానండి, వాళ్ళని కూడా ఈ టిప్పే ఫాలో అవ్వమని. మీకు ఈ టిప్ కనుక నచ్చినట్లయితే కనుక ఒక లైక్ కొట్టండి, షేర్ చేయండి. మన ఛానల్ కొత్తగా ఎవరైనా చూస్తే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి. మరికొన్ని మంచి వీడియోస్తో మీ ముందుకైతే కంపల్సరీగా వస్తానండి.
మీకు హెడేక్గా ఉన్న, తల వేడి చేసినట్టున్నా ఇలా మెంతులు అప్లై చేయడం వల్ల హెడ్ కూడా చలవ చేస్తుందండి. చాలా ఫ్రెష్గా ఉన్నట్టు కూడా ఉంటుంది ఆఫ్టర్ హెడ్ బాత్.
నేను హెయిర్ విషయంలో నేనేమి వేరే ఆయిల్స్ కానీ లేదా ఇంకా ఏమైనా మెడిసిన్స్ లాంటివి కానీ ఏమీ అప్లై చేయనండి. హెయిర్ ఆయిల్ కూడా యూస్ చేయను ఏమీని. ఓన్లీ ఏంటంటే ఈ మెంతులు, నెక్స్ట్ కొబ్బరి నూనె, ఇవే నేను వాడే టిప్స్ అండి. ఇంకా అంతకుమించి నేనైతే ఏం అప్లై చేయనండి, అన్నీ న్యాచురల్గానే వాడతాను. ఇదిగోండి హెడ్ బాత్ చేసిన తర్వాత నా హెయిర్ అండి, చాలా లాంగ్గా సిల్కీగా ఉంటుందండి హెయిర్. మీకు కనుక ఈ టిప్ కనుక నచ్చినట్లయితే కనుక ఒక లైక్ కొట్టండి. మన ఛానల్ కొత్తగా చూస్తే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు కనుక ఈ టిప్ నచ్చినట్లయితే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ప్లీజ్ ఫ్రెండ్స్, సపోర్ట్ చేయండి.